కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు కొమ్ము విజయ్ కుమార్ సంఘటనలో నిందితుడు మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డిని ఎందుకు అరెస్ట్ చేయడం లేదు అని దళిత మహిళలు మండిపడ్డారు. కుల అహంకారంతో విర్రవీగుతున్న అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని వారు డిమాండ్ చేశారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలో విజయ్ కుమార్ కు మద్దతుగా ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ కు వినతి పత్రం సమర్పించి అనంతరం వారు మాట్లాడుతూ, ఇన్ని రోజులు కాంగ్రెస్ అంటే నే దళితుల పార్టీ అని అనుకున్నామని, ఈ సంఘటన జరుగడం దురదృష్టకరమని అన్నారు. వెంటనే కాంగ్రెస్ పార్టీ నుంచి నర్సారెడ్డిని సస్పెండ్ చేసి తమ చిత్త శుద్ధిని నిరూపించుకోవాలని వారు హితవు పలికారు. లేని పక్షంలో భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. నర్సారెడ్డి డౌన్ డౌన్, విజయ్ కుమార్ జిందాబాద్ అని ప్లేకార్డ్ లతో వారు ఊరేగింపు చేశారు. ఈ కార్యక్రమంలో లచ్చవ్వ, అంజలి, నాగవ్వ, లక్ష్మి, గంగవ్వ, యాదవ్వ తదితరులు పాల్గొన్నారు.